హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజ్ ఫ్రెష్ అవుతారు. ఇక ఫ్రెష్ అయ్యి కిందికి వస్తూ ఉంటారు. ఏంటి రాజ్, టిఫిన్ చేయకుండా బయలుదేరుతున్నావేంటి అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, చాలా అర్జెంట్ వర్క్ ఉంది, మళ్ళీ తింటాను. ఏ కళావతి, హడావుడి పడి ఆఫీస్కి టిఫిన్ తీసుకురావద్దు. ఈ మధ్య నువ్వు నా గురించి ఎక్కువ శ్రద్ధ పెడుతున్నావు, అవి తగ్గించుకో. ఎందుకంటే నీ ఆరోగ్యం పట్ల నువ్వు నిర్లక్ష్యం చూపించి నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నువ్వు టైంకి భోజనం చేయి, టాబ్లెట్లు వేసుకో, ప్రశాంతంగా ఉండు, సరేనా అని చెప్పి రాజిక ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక రుద్రాని మనసులో అనుకుంటుంది, ఈ మధ్య రాజేంటి వింతగా ప్రవర్తిస్తున్నాడు, టిఫిన్ చేయటం లేదు, అటువైపు కావ్యకిని జాగ్రత్తలు పడమంటున్నాడు, ఇటు పెళ్ళం మీద ప్రేమ వచ్చేసింది, అటువైపు ఆఫీస్కి టిఫిన్ లేకుండా వెళ్తున్నాడు. ఏంటో వీళ్ళిద్దరి మధ్య ఏదైనా చిచ్చు రగిలితే హ్యాపీగా ఉంటుంది. ఇప్పటికే ధాన్యలక్ష్మికి మా వదినికి చిచ్చు రేపేశాను, చల్లారినట్టే చల్లారుతుంది. కానీ కోడళ్ళ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ కారు కదా. నా కోడలంటే నన్ను ఆటాడిస్తుంది, కానీ వీళ్ళిద్దరు మాత్రం మంచితనంగా ఉంటూనే దెబ్బలాడుకోవాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుంటుంది రుద్రాని. రాజ్ టిఫిన్ చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోవడంతో కావ్యకి బాధ అనిపిస్తుంది. ఏంటి ఈ మధ్య ఈయనలో ఇంత మార్పు, వాళ్ళిద్దరిది స్నేహం అనుకున్నా ఇలా మాత్రం ఎప్పుడూ ప్రవర్తించలేదు, నేనేం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే కళ్యాణ్ వస్తారు. ఇప్పటికైనా అర్థమైందా వదినా, నువ్వు ఇంకా ఇంట్లోనే అన్నయ్య చేసిన పనులన్నిటికీ సమర్థిస్తూ ఉంటే నీకే ముప్పు. అందుకే ఈ రోజు నుండి కాకపోయినా రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళు అనగానే, మీ అన్నయ్య నాకు ఆఫీసులో ఉద్యోగం చూశారు కళ్యాణ్, కానీ అప్పుడు నేను అనగానే, ఇప్పుడు పెద్దమ్మని అడుగు, పెద్దమ్మ మనసు బంగారం, కఠినంగా ఉన్నా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఎలాగూ అందరూ టిఫిన్ చేస్తాం కదా, అప్పుడు ఖచ్చితంగా అడుగు వదినా, పెద్దమ్మ ఒప్పుకుంటుంది అని అంటారు. వెళ్ళమంటావా కవిగారు అని అంటారు. తప్పకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి, అసలు అన్నయ్య పద్ధతి, అసలు అన్నయ్య ఏం చేస్తున్నాడు అన్నది నువ్వు తెలుసుకోవాలి. అంతే వదినా, నేను చెప్పవలసింది చెప్పాను, ఇక నీ ఇష్టం అని అంటారు కళ్యాణ్. సరే కవిగారు, ఇప్పుడే అత్తయ్యని అడుగుతాను అని చెప్పి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది కావ్య. ఇంతలో అనామిక కూడా వస్తుంది. ఈరోజు ఈ కావ్య అయిపోయినట్టే, ప్రతిరోజు ఏదో గొడవ పెట్టి కళ్యాణ్ని నాతో పాటు నా పుట్టింటికి తీసుకువెళ్ళాలని నా మనసులో ఉంది. కానీ గొడవలు చల్లారిపోతున్నాయి. ఈ రోజు నుండి పెద్ద గొడవలు అయ్యేటట్టు ప్లాన్ వెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది అనామిక.
ఇక కావ్య అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అత్తా అత్తా అని గట్టిగా కేకలు వేస్తుంది స్వప్న. ఏంటక్కా ఏమైంది అనగానే, ఆగవే కావ్య, మా అత్త కనీసం నేను ఇలా అరుస్తున్నానని పైకి కూడా లెగవటం లేదు. ఏంటత్తా చెవుడొచ్చిందా అని అంటుంది స్వప్న. మహారాణి గారు అనరాని మాటలంటే ఒప్పుకునేది లేదు, కిందికి దిక్కుండా అరుస్తున్నావేంటి అని అంటుంది రుద్రాణి. అంటే కోడలు ఏమైపోయినా పర్వాలేదు, కోడలు కడుపులో బిడ్డ ఎదగకపోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం 3 పూటల కావ్య వండిన వంటలు వెక్కిరించుకుంటూ ఎవరికి వారు గొడవ పడతారని చూస్తూ హ్యాపీగా కింద ఉంటావా అమ్మమ్మగారు అమ్మమ్మగారు అని అంటుంది. ఏంటి స్వప్న ఏమైందమ్మా అని అంటుంది. అమ్మమ్మ పొద్దున్నుండి నాకు చాలా నీరసంగా ఉంది, వామిటింగ్స్ కూడా అవుతున్నాయి, మంచం మీద నుండి లేగవలేని పరిస్థితి. వీళ్ళబ్బాయి పనిపాటు చెయ్యకపోయినా బలదూరి వెళ్తారు. పోనీ ఇంట్లో మా అత్త ఉంది, అమ్మలా చూసుకుంటుందని ఎన్నిసార్లు నేను రూమ్కి వస్తుందని వెయిట్ చేసినా కనీసం రాలేదు. ఇప్పుడు టిఫిన్ కూడా తినేస్తుంది. కనీసం కోడలు కడుపుతో ఉన్న కోడలు పొద్దున లెగిచిందా లేదా, తను ఎలా ఉందా అన్నది తెలుసుకోలేదు అని అంటుంది స్వప్న. అమ్మో ఊరంతా గెలిచినా దీని దగ్గర మాత్రం ఓడిపోతున్నాను, ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే రుద్రాని ఏంటా మాటలు, కన్న కూతురైనా కోడలైనా ఒకేలా చూసుకోవాలి. ఆ అమ్మాయి అంత దీనంగా చెప్తుంది అంటే కనీసం నీ కోడలు రూమ్లోకి కూడా వెళ్ళలేదా అని అంటుంది. అమ్మా అలాగే అంటుంది. కావాలని చల్లారిపోయింది, నాకు పాలు కావాలి, నాకు హార్లిక్స్ కావాలని నన్ను పదే పదే తిప్పుతుంది అని అంటుంది రుద్రాని. తిప్పుతుంది అంటే తిరగాలి రుద్రాని, ఎందుకంటే ఈ ఇంటి వారసుణ్ణి మోస్తుంది స్వప్న. కడుపుతో ఉన్న అమ్మాయికి పనులు చేయకపోతే ఎవరికి చేస్తావు చెప్పు. వెళ్ళు, స్వప్నకి ఏం కావాలో అన్నది దగ్గరుండి అడిగి తనని హ్యాపీగా ఉంచి కిందికిరా అని అంటుంది. అమ్మా నాకు ఆకలేస్తుంది అనగానే కడుపుతో ఉన్న ఆ అమ్మాయి ఆకలి కంటే నీది ఎక్కువ కాదు రుద్రాని, కడుపుతో ఉన్న అమ్మాయే ముందు. నువ్వు స్వప్న పనులన్నీ చేసి వచ్చేదాకా మేమందరం ఇలాగే ఇక్కడే కూర్చుంటాం సరేనా అని అంటుంది ఇందిరాదేవి. ఇక రుద్రాని వంటగదిలోకి వెళ్ళి వేడివేడి పాలు ఒక పక్క, 4 రకాల టిఫిన్లు అన్నీ కలిపి ఒక పెద్ద బౌల్లో ఇక పైకి తీసుకుని వెళ్తుంది. ఇక స్వప్న ఏంటి కనీసం కోడలన్నాక తినిపించవా అని అంటుంది. ఏ తినలేవా అని అంటుంది రుద్రాని. తినగలను, నీ చేత్తో ఎలా పెడతావని అనగానే, ఏ స్వప్న నాకు ఆకలేస్తుందే, నేను తినాలి, ఇదిగో నువ్వు ఇది అది అని అడుగుతావని చేసిన టిఫిన్స్ అన్నీ ఒక్కొక్క ప్లేట్ తీసుకొచ్చాను, నీకు నచ్చిన టిఫిన్ తిను అంతే, వేడి వేడి పాలున్నాయి, జ్యూస్ కూడా చేశాను అనగానే, ఇప్పుడు కింద కొంపలేం మునిగిపోతున్నాయని అక్కడ అందరూ ప్రశాంతంగా టిఫిన్ తింటే ఏదో ఒక అగ్గిపుల్ల వెయ్యాలని నువ్వు వెళ్ళడానికి అంతే కదత్తా అని అంటుంది. మరి అంతే కదా, వాళ్ళిద్దర్లు కోడళ్ళ గురించి గొడవాడుతుంటే నువ్వు నాతో గొడవ పడుతున్నావు అని అంటుంది. మరేం చేయనత్తా, వాళ్ళిద్దరూ కోడళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ గురించి పోరాడుతున్నారు. నువ్వేం చేసావు? కోడల్ని ఇంటి నుండి గెంటేయాలని ఎన్ని ప్లాన్లో వేస్తున్నావు? వాళ్ళకి నీకు తేడా అంతే. వెళ్ళు వెళ్ళు, నీకు ఆకలి విలువ తెలియదు, నాకు తెలుసు. వెళ్ళి త్వరగా టిఫిన్ చేసి పైకి రా అని అంటుంది స్వప్న. అమ్మయ్య అని చెప్పి రుద్రాని ఇక కిందికి వచ్చేస్తుంది. ఇక హ్యాపీగా టిఫిన్ తినబోతూ ఉండగా, ఏంటి రుద్రాని, కోడలు టిఫిన్ తిన్నదాకా ఉండొచ్చు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి ధాన్యలక్ష్మి, నీ కోడల్ని నువ్వు ముద్దుగా చూసుకుంటున్నావు, నా కోడల్ని నువ్వు ముద్దుగా చూసుకున్నా చూసుకోనివ్వటం లేదు, వీళ్ళ గురించి తెలుసు కదా అని అంటుంది. సరే, భోజనాల దగ్గర ఇక మాటలు అనవసరం, టిఫిన్ చేయి రుద్రాని అని అంటారు ఇందిరాదేవి. ఇక కావ్య అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉండగా కావ్య ఇక అపర్ణాదేవికి అంటుంది, అత్తయ్య గారు అని అంటుంది. ఏంటి కావ్య, ఏమైనా మాట్లాడాలా అని అంటుంది. అవునత్తయ్య గారు, రేపటి నుండి నేను కూడా ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న అందరూ ఉలిక్కి పడతారు. ఇక అనామికైతే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి, కావ్య ఆఫీస్కి వెళ్తే ఇక ఆస్తి అంతస్తు మొత్తం తన హ్యాండ్ ఓవర్ అయిపోతుంది. రేపటి నుండి తనని నేను చేత్తో డబ్బులు అడగాలి. ఇప్పుడు తను ఆఫీస్కి వెళ్తే ఇంకా నయ్యం అని చెప్పి మనసులో అనుకుంటూ వాళ్ళ అత్త వైపు చూస్తుంది. ఇక ధాన్యలక్ష్మికి అర్థమవుతుంది. ఏంటి, రేపటి నుండి ఆఫీస్కి వెళ్తావా? మరి ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? అయినా నువ్వు ఇంట్లో పని చేయడానికే కరెక్ట్, ఆఫీసుకి వెళ్ళి నువ్వు చేసేదేమీ లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, నా కోడల గురించి అలా అనే హక్కు అర్హత నీకు ఎవరిచ్చారు? అయినా నా కోడలు ఆఫీస్కి వెళ్ళాలో ఇంట్లో పని మనిషిగా ఉండాలో అన్నది నువ్వు డిసైడ్ చేయడం ఏంటి అని అంటుంది అపర్ణాదేవి. అంటే వదినా, కావ్య అందరికీ పొద్దున్నుండి కాఫీలు టిఫిన్లు ఇంటి పని వంట పని చక్కగా చేసుకెళ్తుంది. ఇక తను ఆఫీస్కి వెళ్తే ఏం బాగుంటుందని ధాన్యలక్ష్మి అడిగింది. అంతే కదా అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, నువ్విచ్చే సలహాలు విని ధాన్యలక్ష్మి అలా అయ్యింది. ఒకప్పుడు కావ్యని నేను తిడుతూ ఉంటే ఎందుకక్కా అంత మంచి కావ్యని తిడుతున్నావని కావ్యకు సపోర్టుగా వచ్చేది. ఇప్పుడు నీ మాటలిని కావ్యని నానా మాటలు అంటుంది. నా కోడలికి ఏం తక్కువ, ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేసి రాజ్కి హెల్ప్గా ఉంటాను అంటుంటే నేనెందుకు ఇంట్లో ఉంచాలి? కావ్య, రేపటి నుండి నువ్వు రాజ్తో పాటు ఉద్యోగానికి వెళ్ళు. ఇక్కడ అనామిక అలాగే ఇక మేమందరం ఉన్నాము, ఇంటి పనులు చేసుకోగలుగుతాము. ఆఫీస్ పని మాత్రం నువ్వు ఒక్కదానివే చేయగలవు అని అంటుంది అపర్ణాదేవి.
Thank you so much అత్తయ్య, మీరు ఒప్పుకున్నందుకు అని అంటుంది కావ్య. ఇక ఇందిరాదేవి, అమ్మ కావ్య, ఎప్పుడో నువ్వు రాజుతో పాటు ఆఫీస్కి వెళ్తే ఈ పాటికి మన ఆఫీస్లో పెద్ద డిజైనర్గా ఎప్పుడో ఎదిగేదానివి. ఇప్పుడు మంచి నిర్ణయం తీసుకున్నావు, రేపటి నుండి నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని అంటుంది ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే శ్వేత ఫోన్ చేస్తుంది. ఇక శ్వేత దగ్గరికి వస్తారు రాజ్. ఏంటి శ్వేత, అర్జెంటుగా వర్క్ ఉంది, ఏమైంది నీకు? పదే పదే ఇలా భయపడుతూ ఫోన్ చేస్తున్నావు. అప్పటికి నీకు ధైర్యంగా ఉంటుందని నైట్ అంతా ఫోన్లోనే మాట్లాడాను అనగానే రాజ్, అలా అంటే నేను ఏమీ చేయలేను రాజ్, నీకు తెలుసు కదా నిన్ను ప్రేమించాను, అలాగే కిషోర్ని నన్ను ప్రేమించాడు, నువ్వేమో కిషోర్ ప్రేమ నాకంటే గొప్పది, నేను నిన్ను ప్రేమించలేదు అన్నావని తన్ని పెళ్లి చేసుకున్నాను. కానీ తను అప్పటి నుండి మన ఇద్దరి మీద అనుమానంతో ఇక టార్చర్ చేస్తూ ఎంతగానో శాడిజంతో నన్ను ఎన్నో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాడు. అప్పుడు నువ్వు నన్ను ప్రేమించలేదు, ఇప్పుడు కూడా నా స్నేహితుడిగా కూడా ఉండటం లేదు, ఏంటి రాజ్ అని అంటుంది. శ్వేత, నేను స్నేహితుడిగా ఉండకపోతే నేను హాస్పిటల్కి వచ్చి అంతగా నీకు చేసేవాణ్ణి కాదు. కిషోర్ కూడా నా ఫ్రెండే, కానీ వాడు ఎందుకు ఇలా శాడిస్ట్గా తయారయ్యాడో నాకు అర్థం కావట్లేదు. మీ ఇద్దరికీ విడాకులు ఇచ్చేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది, నీ వర్క్ నువ్వు చేసుకుంటావు అనగానే రాజ్, అలా అయితే మీ ఆఫీసులో నేను కూడా ఒక వర్కర్గా జాయిన్ అవుతాను అని అంటుంది. వద్దు శ్వేత వద్దు అని అంటారు. అలా అనద్దు రాజ్, ఎందుకంటే మీ ఆఫీస్లో ఏదో ఒక జాబ్ చేస్తూ నీకు దగ్గరగా ఉంటాను, ప్రశాంతంగా ఉంటుంది అని అంటుంది శ్వేత. కొన్ని రోజులు ఆగాక వద్దులే శ్వేత, ఇప్పుడైతే నాకు ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఆగు రాజ్ అని చేయి పట్టుకుంటుంది శ్వేత. నువ్వు టిఫిన్ తినలేదని నాకు అర్థమైంది, నీకోసం నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశాను, తిన్నాకే వెళ్ళాలి అని అంటుంది. పెసరట్టు ఉప్మా అనగానే తనకి కావ్య గుర్తుకొస్తుంది. తన కోసం ప్రేమగా ఆఫీస్కి పెసరట్టు ఉప్మా కూడా తేవడం గుర్తుకొస్తుంది. వద్దు శ్వేత వెళ్తాను అని అంటారు రాజ్. నీకు టైం అవుతుందని నాకు తెలుసు, కానీ ఇదిగో క్యారియర్ కట్టాను, చక్కగా తిను అని చెప్పి క్యారేజ్ ఇస్తుంది శ్వేత రాజ్కి. ఇక రాజ్ ఆ బాక్స్ని పట్టుకొని ఆఫీస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అనామిక కోపంగా ఇక హాల్లోకి వస్తుంది. ఇక రుద్రానికి అర్థమవుతుంది ఈరోజు పెద్ద పంచాయతీ జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే, అమ్మ అనామిక టిఫిన్ చేయకుండా వచ్చేసేవేంటి, ఏమైంది అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి, అత్తయ్య నాకు అర్థమైంది, ఈ ఇంట్లో నాకే కాదు మీ ఎవ్వరికీ వాల్యూ లేదని అర్థమైపోయింది. మీ అందరూ అదిగో పెద్ద ఆంటీ, పెద్ద మామయ్య గారు, రాజ్, కావ్య ఇలా అందరికీ బానిసత్వం చేస్తున్నారు.
రాను రాను నాకు కూడా అలవాటైపోతుంది. మీలాగే ఇంట్లో పని చేసుకుంటూ వాళ్ళ మాటలకి చెక్క భజన చేసుకుంటూ ఉండాలి అంతే కదా అని అంటుంది అనామిక. అనామిక అలా అనుకుంటావేంటి అనగానే మరేం చెయ్యాలత్తయ్య, రాజ్ బావ ఈ కంపెనీకి ఎండి, ఇక వాళ్ళ భార్య ఇంట్లో పనులు చేస్తుంది అనుకుంటే తప్పు. తను కూడా రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇక పనులన్నీ మీరు నేను చేసుకోవాలి అంతే కదా అని అంటుంది అనామిక. అవును అనామిక, కరెక్ట్గా చెప్పావు. ఎందుకంటే నా కోడలు కడుపుతో ఉంది కదా, నాతో పని చేయించుకుంటుంది. ఇక ఇంట్లో పనంతా నువ్వు ధాన్యలక్ష్మి చెయ్యాలి. పెద్ద కోడలు వదిన కాబట్టి ఎప్పుడూ చెయ్యదు అని చెప్పి మనసులో అనుకుని ఇక బయటికే అనేస్తుంది రుద్రాణి. ఇంతలో అపర్ణాదేవి అలాగే ఇందిరాదేవి వస్తారు. అర్థమైంది ధాన్యలక్ష్మి, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, నీ వెనకాల ఎవరున్నారు అన్నది తెలుసుకోగలగలంత పిచ్చి వాళ్ళం కాదు. చూడు అనామిక, ఇంట్లో పని పాటు చెయ్యాలి అంటే ఎవరో ఆఫీస్కి వెళ్తే మన మీద పడతాయనుకోకూడదు. కావ్య కూడా పని మనిషి లేకపోయినా ఇంట్లో పనులన్నీ చేస్తూ ప్రశాంతంగా ఉంది. నీకు ఆ భయం అక్కర్లేదు. పని మనుషులు ఇద్దరిని పెట్టిస్తాము, అంతేగాని మీకు మీరు కావాలనే కావ్యపై ఇలా ఇష్టానుసారంగా మాట్లాడుకోవద్దు అని అంటుంది ఇక అపర్ణాదేవి. అవును ధాన్యలక్ష్మి, నీ కోడలు ఏమైనా తప్పుగా అర్థం చేసుకుంటే నువ్వు సర్ది చెప్పు, అంతేగాని కోడలు మాటలు విని ఇంట్లో గొడవలు పడద్దు అని అంటారు ఇందిరాదేవి. ఇదేంటి గొడవలు పడినట్టే పడి ఆగిపోతున్నాయి, పెద్ద ఇష్యూ గాని ఒకటి నా చేతికి దొరకాలి, అప్పుడు వీళ్ళందరి గురించి ఒక ఆట ఆడుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా అప్పు ఇక డెలివరీ బాయ్గా వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా కళ్యాణ్ అప్పుని చూస్తారు. బ్రో బ్రో ఆగు బ్రో ఆగు బ్రో అని అంటూ ఉంటారు కళ్యాణ్. కళ్యాణ్ని చూసిన అప్పు, ఒరే ముందు త్వరగా పోని, అటువైపు కళ్యాణ్ గాడు వస్తున్నాడు, మనతో మాట్లాడతాడు, అది నాకు ఇష్టం లేదు, వాడి ముఖం చూడాలంటేనే నాకు ఇష్టం లేదు అని అంటుంది అప్పు. సరే అప్పు, కానీ పాపం కళ్యాణ్ గారు ఏం చేశారు, నీకేదైనా ఆపద ఉంటే హెల్ప్ చేశారు, ఎవరో ఏదో అపార్థం చేసుకున్నారని తనతో మాట్లాడకపోతే బాగోదు కదా, ఆగుదాము అని అంటారు ఇక అప్పు ఫ్రెండు. ఆగుతుంది అప్పు. అప్పు ఏంటి నువ్వు నాతో మాట్లాడకూడదని కంకణ కట్టుకున్నావా అని అంటారు కళ్యాణ్. చూడు బాయ్, ఇలా మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నువ్వు నీ భార్యతో హ్యాపీగా ఉండు, నువ్వు కనబడుతున్నప్పుడల్లా పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి, ఇకెప్పుడు కలగద్దు, నా పని నేను చేసుకుంటున్నాను అని అంటుంది అప్పు. అప్పు నువ్వు డిగ్రీ చదివావు, ఇలా డెలివరీ బాయ్లా ఎన్ని రోజులు పనిచేస్తావు, నాకు తెలిసిన ఆఫీస్లో నీకు మంచి ఉద్యోగం ఇవ్వమంటాను, ఇదిగో ఫోన్ నెంబర్, అలాగే అది చెప్పడానికే నీకు పిలిచాను అని అంటారు కళ్యాణ్. ఇక అవునప్పు, డెలివరీ బాయ్లంటే 10th class inter, నువ్వు బాగా చదువుకున్నావు కదా కళ్యాణ్ గారు చెప్పినట్టు అనగానే, ఇక చూడు నువ్వు నిజంగా నా మీద నీకు అభిమానం ఉంటే ఇది తీసుకో, ఇంటర్వ్యూకి వెళ్ళు, నువ్వు సెలెక్ట్ అవుతావు అని చెప్పి కార్డు చేతిలో పెట్టి కళ్యాణ్ వెళ్ళిపోతారు. కరెక్ట్గా వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకున్నది దూరంగా వెళ్తున్న రాహుల్ చూస్తాడు. ఆహా, మంచి పిక్ దొరికింది, ఇది మమ్మీకి పంపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఈ ఫోటోని చూసి ఇక ఇంట్లో రచ్చరచ్చే అని చెప్పి ఇక రాహుల్ ఆ ఫోటోని వాళ్ళిద్దరికీ తీసిన ఫోటోని రుద్రానికి పంపిస్తారు. రుద్రాని ఆ ఫోటో చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మా, ఇప్పుడు దాకా గొడవ ఎలా పడాలో అనుకున్నాను, ఇక అయిపోయింది అని చెప్పి ఇక ఆ ఫోటోని అనామిక దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటుంది రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.